ఆర్టిజన్స్ కార్మికులను కన్వర్షన్ చేయాలి. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకుంటున్నారు కదా, విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్స్ కార్మికులకు విద్యార్హతను బట్టి కన్వర్షన్ చేయాలని పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కు తెలంగాణ విద్యుత్ ఆర్టిజన్స్ కన్వర్షన్ జేఏసీ విజ్ఞప్తి చేసింది. జేఏసీ రాష్ట్ర chairman K Eswararao, convener MA Wazir బృందం సోమవారం ఆయన నివాసంలో కలిసి వినతిపత్రం అందజేశారు. ట్రాన్స్కో, జెన్కో, డిస్కంలలో దాదాపు 20,000 మంది ఆర్టిజన్స్ 7 ఏళ్లుగా పనిచేస్తూ ఉన్నారు. అంతకుముందు ఈ కార్మికులందరూ కూడా 20 ఏళ్ళు కాంట్రాక్ట్ పద్ధతిలో విద్యుత్ సంస్థలో పనిచేశారు. కాబట్టి కార్మికుల విద్యార్హతల ఆధారంగా JLM, junior assistant, sub engineer, office సబార్డినేట్గా కన్వర్షన్ చేయాలి అని కోరారు. స్పందించిన మహేష్ కుమార్ గౌడ్ ఈ సమస్యను సీఎం దృష్టికి అయితే, రేవంత్ రెడ్డి దృష్టికి అయితే తీసుకెళ్లి పరిష్కరిస్తామని చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఈ కార్మికులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.